మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham
24వ భాగం. నా పేరు మీరు విన్నారు, శివయ్య, బార్బర్ని. 4 సంవత్సరాల క్రితం వరకు నేను కూడా పట్నంలోనే ఉండేవాణ్ణి. ఏ పని చేసినా కలిసి రాకపోవటంతో ఇక్కడికి వచ్చేశాను. ఇప్పుడు పర్వాలేదు, 1 ఎకరం పొలం కొనుక్కున్నాను, 2 పిల్లలు అంటూ తనని పరిచయం చేసుకుంటూ నమస్కారం చేశాడా మనిషి. ఇంకోసారి ఎప్పుడైనా పట్నం వస్తే ప్రశాంతి కాలనీకొచ్చేయ్, రవిబాబు ఇల్లని అడిగితే ఎవరైనా చెబుతారు, తప్పకుండారా అంటూ అతనికి వీడ్కోలు పలికి ముందుకు అడిగేశాడు రవిబాబు. 2 నిమిషాల పాటు పొలిమేరలోనే నిలబడ్డాడు శివయ్య. అతను ఒక మలుపు తిరిగి దృష్టిపథం నుంచి దూరమైన తరువాత వెనుతిరిగి గ్రామంలోకి బయలుదేరుతుండగా దుమ్ముతెరలు రేపుకుంటూ వేగంగా వచ్చి అతని పక్కన ఆగాయి 2 జీప్లు. అరే శివయ్య, నువ్వా? నువ్విక్కడున్నావేంటి? ముందు జీప్లో నుంచి తల బయటికి పెడుతూ అడిగాడు చాలా దూరం నుంచి ప్రయాణం చేసి రావటం వల్ల అలసిపోయినట్టుగా కనిపిస్తున్న శ్యాందాదా. అతన్ని గుర్తుపట్టి నవ్వాడు శివయ్య. రాకరాక మా ఊరొచ్చావు, మా ఇంటికి పోదాం, పద పద అంటూ ఆప్యాయంగా పలకరించాడు. అరే భాయ్, ఇది నీ ఊరేనని మాకు తెలియదు, తెలిసి ఉంటే ఎంతో మజాగా ఉండేది. ఇప్పుడు అర్జెంటుగా రాఘవాపురం పోతున్నాం, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మీ ఇంటికి వస్తాం, మంచి విందు భోజనం పెడదు గాని వెళ్ళొస్తాం అంటూ అతని భుజం తట్టి పోనిమ్మని డ్రైవర్కి సైగ చేశాడు శ్యాందాదా. శివయ్య చూస్తూ ఉండగానే రివ్వుమని ముందుకు దూసుకుపోయాయి ఆ జీప్లు. అవి కూడా తన దృష్టి పథం నుంచి దూరమైన వెంటనే అటూ ఇటూ చూసి తన దుస్తుల్లో ఉన్న సెల్ ఫోన్ని బయటికి తీశాడతను. చటుక్కున దారి పక్కనే ఉన్న ఒక చింత చెట్టు చాటుకుపోయి ఒక నెంబర్ని ప్రెస్ చేశాడు. అరే శివయ్య, చాలా రోజులైంది నీతో మాట్లాడి, ఏంటి కథ అంటూ బొంగురుగా వినవచ్చింది సిటీలో ఉన్న గులాబీ కేఫ్ ఓనర్ ముస్తఫా కంఠం. శ్యాందాదా మా ఊరొచ్చాడు. ఎందుకొచ్చాడు? జంగిల్లో దాక్కుని ఉన్న సాతూరు బ్యాంకు దొంగల కోసమా? తన మాటలను వినటానికి అక్కడ ఎవరూ లేరని నిశ్చయం చేసుకుంటూ అడిగాడు శివయ్య. అరే భాయ్, ఆ దొంగల గురించే శ్యాందాదాకి తెలియదు. ఆడొచ్చింది ఇంకో పని మీద. రవిబాబని ఓ కాలేజీ కుర్రాడు మీ ఊరు అమ్మాయిని లవ్వాడాడు. పెళ్లి మాటలు మాట్లాడుకోవటానికి ఆ పిల్లతో కలిసి మీ ఊరే వచ్చాడు. ఆ రవిబాబుని వేసేయటానికి 7 లక్షల రూపాయలు కాంట్రాక్ట్ ఒప్పుకున్నాడు. అయ్యయ్యో అన్నాడు శివయ్య.
ఏంది బే, ఏమంటున్నావు నువ్వు? ఆ మాట అర్థం కాకపోవటం వల్ల ఆశ్చర్యంగా అడిగాడు ముస్తఫా. రవిబాబుని అంతకుముందే తను అవతలికి పంపిన మాట అతనికి చెప్పాలని అనిపించకపోవటం వల్ల ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు శివయ్య. కాలేజీ కుర్రాడిని వేసేయటానికి వచ్చాడని ఏమాత్రం ముందుగా తెలిసినా ఏదో ఒక విధంగా శ్యామ్ దాదాని బెదిరించి ఎంతో కొంత వసూలు చేసేవాణ్ణి. మంచి ఛాన్స్ మిస్ అయిపోయిందని బాధగా ఉండి అయ్యయ్యో అన్నాను. అది సరే, ఇక ఉంటాను అంటూ తన సెల్ని స్విచ్ ఆఫ్ చేయబోతుండగా, అరే భాయ్ కొంచెం ఆగు, నీకు ఇంకో విషయం చెప్పాలి. నేనే నీకు ఫోన్ చేద్దామని అనుకుంటూ ఉండగా నువ్వే చేసినావు. పాండు అని మనోడే, మనకి ఖాస్ దోస్త్. నీ దగ్గరికి పొమ్మని చెప్పినా. సాతూరు బ్యాంకు పని మీద వస్తాడు. అతను అడిగిన సాయం చెయ్యి. పని పూర్తయితే నజరానా నీకు దండిగా ముడుతుంది, సరేనా అన్నాడు ముస్తఫా. పాండు మన పాండు, మురికివాడలో ఉంటాడు. అప్పుడెప్పుడో టూ టౌన్ పోలీసులతో గొడవపడి 2 నెలలు జైల్లో ఉన్నాడు. అతనేనా అడిగాడు. ఓరిని, నీకు బాగా గుర్తుందే, ఆడే మనోడే, జాగ్రత్తగా చూసుకో అంటూ ఫోన్ కట్ చేశాడు ముస్తఫా. తన ఫోన్ని దుస్తుల్లో జాగ్రత్త చేసుకుంటూ చింత చెట్టు చాటు నుంచి ఇవతలికి వచ్చాడు శివయ్య. ఎంత వద్దని అనుకున్నా అడవి దారివైపు మరలకుండా ఉండలేకపోయాయి అతని చూపులు. శ్యామ్ దాదా రవిబాబును ఓవర్టేక్ చేసి తల నరికి అడవి పొదల్లో పారేసి ఉంటాడన్న మాట మెదిలింది అతని మనస్సులో. ఎక్కడ్నుంచో వచ్చి ఎటూ కాని చోటులో అనాథప్రేతమైపోవాల్సిన గీత అతని ముఖం మీద రాసిపెట్టి ఉంది. అందుకు మనం చేయగలిగిందేమీ లేదు అనుకుంటూ గ్రామంలోకి బయలుదేరాడు. సరిగ్గా 10 అడుగులే వేశాడతను. 11వ అడుగు వేయబోతుండగా వేగంగా అడుగులు వేస్తూ అతనికి ఎదురు వచ్చింది ఒక చక్కటి పర్సనాలిటీ. అతని ముఖం కేసి ఎగాదిగా చూస్తూ, శివయ్య అంటే నువ్వేనా అని అడిగింది. తను కూడా పట్టి పట్టి చూసి చిరునవ్వు నవ్వాడు శివయ్య. నువ్వు పాండువి, గులాబీ కేఫ్ ముస్తఫా నీకు నా గురించి చెప్పాడు. మనిద్దరికీ పరిచయం పెద్దగా లేదుగాని 4-5 సార్లు నా దగ్గర క్రాఫ్ వేయించుకున్నావు అని అన్నాడు అతని భుజం మీద చేయి వేస్తూ. ఓరిణియవ్వా, నువ్వా? శివయ్య అంటే ఇంకా ఎవరో అనుకున్నాను. పట్నం దెబ్బ తట్టుకోలేక ఈడికొచ్చేసావా? భలేగా ఉంది. పద పద, మంచి చోట్లో కూర్చొని మనం మాట్లాడుకోవాల్సిన మాటలు చాలా ఉన్నాయి అంటూ ప్యాంటు లోపల దోపుకుని ఉన్న ఒక విస్కీ బాటిల్ని అతనికి చూపించాడు పాండు. అది చూసి నోరు ఊరిపోయింది శివయ్యకి. మంచి మందు కొట్టి చాలా కాలమైంది, పద పద అంటూ వేగంగా అడుగులు వేసి మళ్లీ రచ్చబండ దగ్గర ఉన్న పాక దగ్గరికి తీసుకుపోయాడు. మేము వెనకాల కూర్చుంటాం, ఎవరొచ్చడిగినా చూడలేదని చెప్పు అని ఆ పాకలో ఉన్న నడివయసు స్త్రీకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పాక వెనుక భాగంలో ఉన్న ఒక చెట్టు కింద సెటిలైపోయాడు. 2 గ్లాసులు, కరకరలాడే పకోడీలున్న 2 ప్లేట్లు, పెద్ద లోటా నిండా నీళ్లు తెచ్చి వాళ్లకిచ్చింది పాకలోని స్త్రీ. వెనక తలుపుల్ని మూసి తను ముందు భాగంలోకి వెళ్ళిపోయింది. రాఘవపురం రైల్వే స్టేషన్ అని ఒక రైలు స్టేషన్ ఉంది అడవి మధ్యలో. ఊరు కాదది, ఏవో 4-5 కొంపలు మాత్రమే ఉంటాయి. నీకు కావలసిన సాతూరు బ్యాంకు దొంగలు ఆ స్టేషన్లో రైలు దిగి అడవిలోకి వెళ్లారట. ముసలమ్మ కుంటని ఒక పెద్ద మడుగొకటుంది అడవిలో. మంచి మాటల్లో చెప్పాలంటే దాన్ని Chakra Teertham అంటారు. ఆ మడుగు చుట్టుపట్ల మకాం పెట్టారు వాళ్ళు. ఇంకా అక్కడే ఉన్నట్టు నాకు నిన్న తెలిసింది. కట్టెలు కొట్టే వాళ్లకు కనిపించారట. 2 పెగ్గులు మందు లోపలికి పోగానే హుషారుగా తనకు తెలిసిన విషయాల్ని చెప్పటం మొదలుపెట్టాడు శివయ్య. కర్ణాటకలోకి జంపైపోకుండా వాళ్ళింకా అడవిలోనే ఉండటానికి ఏదో కారణం ఉండే ఉంటుంది. అదేమిటో నీకు తెలుసా? గుక్క మందు తాగి పకోడీని రుచి చూస్తూ అడిగాడు పాండు. కర్ణాటక పోలీసులు ఇక్కడికి 15 మైళ్ళ దూరంలో గట్టిగా కాపలా కాస్తున్నారు. అటుకేసిపోయిన మరుక్షణం పట్టుబడిపోతారు వీళ్ళు చెప్పాడు శివయ్య. వాళ్ళని ఏమార్చటానికి ఇంకో దారేమీ లేదా? అడిగాడు పాండు. ఒకటి కాదు 100 దాకా ఉంటాయి. అయితే వాటిని గురించి వీళ్లకు తెలిసినట్టు లేదు. ఖచ్చితంగా తెలియకపోతే నల్లకొండల్లో నుంచి ఒక్క అడుగు కూడా అవతలికి వేయలేరెవరు. అందుకే ఆగిపోయారు. పోలీసుల ఎద్దడి తగ్గిపోయిందని నికరంగా తెలిస్తే తప్ప ప్రయాణం మొదలు పెట్టకపోవచ్చు. మూడో పెగ్గును కూడా పూర్తి చేసి నాలుగో దానికి ప్రారంభోత్సవం చేస్తూ చెప్పాడు శివయ్య. ఆ మాటలకు నిదానంగా తల ఊపి వెనక ఉన్న చెట్టు మొదలను ఆనుకుని హ్యాపీగా కూర్చున్నాడు పాండు. రేపుదయం ఒకసారి మనం ఆ ముసలమ్మ కుంట దగ్గరికి వెళ్ళొద్దాం. వాళ్ళు కనపడితే ఒక పనైపోతుంది అంటూ ఒక్క క్షణం ఆగి, నీ గురించి చెప్పు, ఈ ఊరెలా ఉంది అని అడిగాడు. ఊరికేం భాయ్, ఊరు సూపరు, పంటలు బాగా పండుతాయి, చాలామంది హాయిగా బతికేస్తున్నారు. రత్నంగారని 600 ఎకరాల భూస్వామి ఉన్నాడు. ఆయనే మాకు గ్రామ పెద్ద. ఆయనకు ఒకే ఒక కూతురు, మీ పట్నంలోనే కాలేజీలో చదువుతోంది. పాపం అన్నాడు శివయ్య. పాపమా? పాపమేమిటి? అడిగాడు పాండు. పాపం కాక మరోటెలా అవుతుంది బ్రదరు? పట్నం కుర్రోడు రవిబాబట. అతన్ని ప్రేమించి పెళ్లి మాటలు మాట్లాడ్డానికి ఇందాక సాయంత్రం ఊళ్ళోకి వెంటబెట్టుకొచ్చింది. వీరభద్రుడి మాదిరి ఎగబడి ఆ బిడ్డని చెంప పగలగొట్టాడు రత్నంగారు. ఆ కుర్రాడిని వీధిలోకి నెట్టేశాడు. నేనే ఇక టీ ఇప్పించి రాఘవాపురం రైలు స్టేషన్కి వెళ్లేందుకు దారి చూపించా. అతనటు పోయాడు. వెనకాలే శ్యామ్దాదాగాడు జీపుల్లో తయారయ్యాడు. ఆ కుర్రాడిని ఖతం చేసేయడానికి 1,00,000 రూపాయల కాంట్రాక్ట్ తీసుకున్నాడట. పాపం, ఈ పాటికి అయిపోయే ఉంటాడా కుర్రాడు.
సానుభూతి ధ్వనిస్తున్న కంఠంతో చెప్పాడు శివయ్య. పాండు తాపీగా తల ఊపి ఖాళీ అయిన గ్లాసులోకి విస్కీను వంపుకుంటాడని అనుకున్నాడతను. ఖాళీ గ్లాసును నింపుకోవాలనే మాటని మరిచినట్టు అవతలికి విసిరికొట్టి అతని షర్ట్ను పట్టుకుని ముందుకు లాగాడు పాండు. ఆ కుర్రాడి పేరేమనన్నావు? రవిబాబా? ఆ అమ్మాయి పేరు అపూర్వ కదూ అని అడిగాడు. తలకు ఎక్కబోతున్న మత్తు హఠాత్తుగా దిగిపోయిన అనుభూతి కలుగుతుండగా గబగబా తల ఊపాడు శివయ్య. అతన్ని అమాంతంగా అవతలికి నెట్టి ఒక్క ఉదుటున లేచి నిలబడ్డాడు పాండు. ఏమిటి భాయ్, ఏమైంది నీకు? మందప్పుడే తలకెక్కేసిందా? తడబడుతున్న కంఠంతో అడుగుతూ తనూ లేవటానికి ప్రయత్నించాడు శివయ్య. అతని మాటలను వినిపించుకోలేదు పాండు. నాకు అర్జెంటు పనుంది, నేను నిన్ను తర్వాత కలుసుకుంటాను అంటూ పక్కనే ఉన్న చిన్న ప్రహరీ మీద నుంచి జంప్ చేసి అవతలి పక్కన ఉన్న వీధిలోకి చేరుకున్నాడు. వింటి నుంచి వెలువడిన బాణం మాదిరిగా వేగంగా పరుగుతీస్తూ రాఘవాపురం రైల్వే స్టేషన్ దిశగా వెళ్ళిపోయాడు. ఏడ్రా ఏడా రవిబాబు? నారాయణపురాన్ని వదిలి 10 మైళ్ల దూరం పోయిన తర్వాత కూడా రవిబాబు కనిపించకపోవటంతో అసహనంగా తన అనుచరుల్ని అడిగాడు శ్యాందాదా. మనం వస్తున్నట్టు పసిగట్టి పొదలచాటుకు పారిపోయి ఉంటాడు అన్నాడు వారిలో ఒకతను. నోర్మూసుకో, మన గురించి అతనికి తెలియదు. ఆ శివయ్యకు కూడా మనం ఎందుకు వచ్చామో చెప్పలేదు. వాళ్ళిద్దరూ కలిసి ఊరు బయటకు వచ్చినట్టు ఆ హోటల్ ఆడమనిషి మనకి చెప్పింది. శివయ్య గాడు దారిలోనే మనకి కనిపించాడు. మరి రవిబాబు ఏమైపోయినట్టు? కోపంగా ఇంకోసారి తన అనుచరుణ్ణి అడిగాడు శ్యాందాదా. కాళ్లు పీకి వచ్చి దారి పక్కనే ఏ చెట్టు కిందో కూర్చొని ఉంటాడు. మనం చూసుకోకుండా దూసుకొచ్చాం. వెనక్కెళ్ళి వెతికితే తప్పక కనిపిస్తాడు అన్నాడు శ్యాందాదా జీప్ని నడుపుతున్న డ్రైవర్. అదే బెస్ట్, వెనక్కి తిప్పో ఆర్డర్ ఇచ్చాడు శ్యాందాదా. బ్రేక్ మీద కాలు వేశాడు డ్రైవర్. కీచు ధ్వనులు చేస్తూ ఆగిన జీప్ని టైట్గా టర్న్ కొట్టించి వెనక్కి తిప్పాడు. క్లోజ్గా ఫాలో అవుతున్న రెండో వెహికల్ కూడా వెనక్కి తిరగగానే రెండూ కలిసి వచ్చిన దారినే వేగంగా వెనక్కి ప్రయాణం చేయటం మొదలుపెట్టాయి. 6 మైళ్ల దూరం పోయిన తరువాత అడవిని చుట్టుముట్టటం మొదలుపెట్టాయి మసక చీకట్లు. 7వ మైలును సమీపిస్తుండగా దట్టమయ్యింది చీకటి. అడుగో అడుగో! విపరీతమైన ఎగ్జైట్మెంట్ వల్ల కంఠం స్వల్పంగా కంపిస్తుండగా అరిచాడు డ్రైవర్. హెడ్లైట్ల వెలుగులో ఓ కుర్రాడిని చూపించాడు. నరమానవుడు కనిపించడని అనుకుంటున్న ఆ అడవిదారిలో అధునాతనమైన మోటార్ వెహికల్స్ ప్రత్యక్షం కావటం ఆశ్చర్యాన్ని కలిగించింది కాబోలు. హెడ్లైట్ల వెలుగు కళ్లల్లో పడకుండా చేతుల్ని అడ్డం పెట్టుకుంటూ ఒక పక్కకి జరిగి నిలబడ్డాడు అతను చూపించిన యువకుడు. అరే ఆలస్యం చేయొద్దు, ఏసేయండి, ముందు జీప్తో ఢీకొట్టించేయి హుషారుగా అన్నాడు శ్యాందాదా.
యాక్సిలరేటర్ని మరింత బలంగా అదిమాడు అతని డ్రైవర్. అదిరిపడి ఇంకాస్త పక్కకి దూకాడా యువకుడు. దట్టమైన పొదల్ని విరగదొక్కుకుంటూ అతనికి అడుగున్నర దూరంలో నుంచి ముందుకు దూసుకుపోయింది జీప్. తమ మొట్టమొదటి స్టెప్ అలా దారుణంగా ఫెయిల్ అవటంతో శ్యామ్ దాదా ఆగ్రహానికి అంతు లేకుండా పోయింది. దూకండి, కిందకు దూకండి, త్వరగా అని కేకలు పెడుతూ జీప్ పూర్తిగా ఆగకముందే కిందికి దూకేశాడు. అతను ఎందుకలా జీప్లో నుంచి దూకాడో అర్థమైనట్టుంది. రెండో ఆలోచన లేకుండా పొదల్లోకి పరుగు తీశాడు ఆ యువకుడు. పారిపోతున్నాడు, పట్టుకోండి, పట్టుకోండి అంటూ తనూ పొదల్లోకి ఎంటర్ అయ్యాడు శ్యామ్ దాదా. ఎగుసుకు వస్తున్న ఆయాసాన్ని లక్ష్యపెట్టకుండా పళ్ల బిగువున పరుగులు తీస్తున్న పాండు ఉన్నట్లుండి ఆగిపోయాడు ఒక పెద్ద మలుపు దగ్గర. బీడీలు కాల్చుకుంటూ నిలబడి ఉన్నారు ఇద్దరు వ్యక్తులు ఆ మలుపు మొదట్లో. పొదలను ఆనుకొని పార్క్ చేయబడి ఉన్నాయి రెండు జీప్లు. వాళ్లకి కనిపించకుండా దారి పక్కన నిలబడి కనులు చిట్లించి చూసిన పాండుకి 2 నిమిషాల తర్వాత అర్థమైంది వారెవరో. వాళ్లు చూస్తున్న వైపుకు తల తిప్పి చెవులు రిక్కించాడతను. అర నిమిషం తర్వాత వినవచ్చింది అలికిడి. మరో నిమిషం తర్వాత, ఇక్కడే ఉంటాడు, నేను విసిరిన చాకు వాడికి తగిలి కింద పడింది, చాకు మొనకు రక్తమంటింది, బాగా వెతకండి, జీప్లో టార్చ్ లైట్ ఉంది, తీసుకురండి అంటున్న శ్యామ్ దాదా కంఠం కూడా వినిపించింది. రెండే రెండు క్షణాలు ఆలోచించి కింద నుంచి లావుపాటి పలుకురాయిని ఒకదాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు పాండు. గురిచూసి జీప్ దగ్గర ఉన్న వ్యక్తుల్లో ఒకతని తలకి తగిలేలా విసిరాడు. క్రికెట్ బాల్ మాదిరి గింగిరాలు తిరుగుతూ పోయిందా రాయి. అతని తలకి తగిలి కింద పడింది. గావుకేక పెట్టి అలాగే నేలమీద చతికిల పడ్డాడతను. రాయి తగిలిన ప్రదేశంలో నుంచి బొటబొటా బయటికి వస్తున్న రక్తాన్ని చూడగానే కంగారు పుట్టింది కాబోలు. పెద్ద కంఠంతో శ్యామ్ దాదాని పిలిచాడు రెండో వ్యక్తి. రండ్రోయ్ రండి, రవిబాబు రోడ్డు మీదకొచ్చేశాడు, రండి అని బిగ్గరగా కేకలు కూడా పెట్టాడు. అడ్డు వచ్చిన పొదల్ని గుడ్డిగా విరగదొక్కుతూ జీప్ల దగ్గరికొచ్చేశారు పొదల్లోకి పోయిన జనం.